Rahul Gandhi చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి vote chori అనేది జరిగింది అని చెప్పేసి rahul gandhi అంటున్నాడు.
అవును
నువ్వు వచ్చి దానికి అది నువ్వు చెప్పిన దానికి సమాధానం చెప్పాలని ఎలక్షన్ కమిషన్ అంటుంది.
అవును,
దేశంలో ఇలాంటివి ఇంతకుముందు ఎప్పుడైనా జరిగినాయి అన్న?
వాస్తవంగా మాట్లాడాలి అంటే ఇక్కడ రాజకీయాలు ప్రస్తుతం పక్కన పెట్టాలి. అది రాహుల్ గాంధీ అడుగుతుండా, ఇంకొక పార్టీ అడుగుతుందా కాదు. ఈ దేశంలో ప్రతి పౌరుడికి ఎలక్షన్ కమిషన్ని ప్రశ్నించే రైట్ ఉందా లేదా అనేది ఇక్కడ చర్చ.
ఎస్.
ఎలక్షన్ కమిషన్ అనేది ఒక రాజ్యాంగ సంస్థ. మనది అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఇండియా. ఓట్ల ద్వారానే ఒక మంచి పరిపాలన అందించే అనేక దేశాలకి ఆదర్శమైన ప్రజాస్వామ్యం మంది.
అవును.
సో ఓటే కీలకం ఈ దేశానికి. సో అట్లాంటి ఓటుని నిర్వహించేది కానీ, ఓటు ఇచ్చే హక్కుని, ఓటు తీసేసే హక్కుని, ఎన్నికలను నిర్వహించే హక్కును ఒక పెద్ద రాజ్యాంగ సంస్థ వైఫల్యాన్ని ప్రశ్నించటంని ఆహ్వానించాలి కదా ఎవరైనా. అది బీజేపీ ఉందా, కాంగ్రెస్ ఉందా, ఇంకోళ్ళు ఉన్నారా అనేది కాదు ప్రశ్న. ఇప్పుడు ఎన్నికల కమిషన్ని ప్రశ్నిస్తే ఎన్నికల కమిషన్ కోపం వస్తుంది, అది చర్చ.
అవును.
సో ఎన్నికల కమిషనర్ రాజకీయ పాత్రను తీసుకుంటుంది. ఎన్నికల కమిషనర్ తీసుకోవాల్సిందంటే స్వతంత్ర పాత్రలో ఉండాలి. తన వైఫల్యాలను ఎవరైనా ప్రశ్నిస్తే దాన్ని సరిచేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. లేదు ఎలిగేషన్ పెట్టినప్పుడు ఇది కాదు అని కౌంటర్ అన్ని ఇవ్వగలగాలి. కానీ ఆ రెండు చేయట్లే, మౌనం వహిస్తుంది. అదే సందర్భంలో ప్రశ్నించిన వాళ్ళందరినీ బెదిరించడానికి ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఒక రకంగా రాహుల్ గాంధీని vote chori ఇష్యూని తీసుకొచ్చిన దాంట్లో దాన్ని ముందు పోతే అసలు ఎలక్షన్ కమిషన్ దానికి ఇచ్చిన ఆన్సరే ఒక విరుద్ధమైన అంశం.
ఓకే.
ఎలక్షన్ కమిషన్ ఏమంటుంది, రిటర్న్గా రాసియాలి నువ్వు అని అడుగుతుంది, ప్రమాణపత్రం రాసియాలని అడుగుతుంది. ప్రమాణపత్రం రాసిస్తే ఏంటి అంటే, ఇప్పుడు ఒక్కళ్ళకి 2 ఓట్లు ఉన్నాయని రాహుల్ గాంధీ ఒక ఇష్యూని లేవదీసిండు. ఆమె 2 ఓట్లు వేయలేదని ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చెప్పింది. ప్రమాణపత్రం రాసిస్తే రాహుల్ గాంధీ యొక్క పార్లమెంటుని ఏదైతే ఎన్నికైందో దాన్ని డిస్క్వాలిఫై చేయొచ్చు.
ఓకే.
అంటే నువ్వు తప్పుడు ఆరోపణలు చేసినావు, నువ్వు ప్రమాణపత్రం రాసిచ్చినావు, అది సరిగ్గా లేదు, నువ్వు తప్పుడు ఆరోపణ కాబట్టి అని నీ మీద స్పీకర్ కంప్లైంట్ చేస్తున్నాను చేసి నేను పార్లమెంట్ పదవి తీసేయచ్చు. అందుకే ఎప్పటికీ రాహుల్ గాంధీని టార్గెట్ చేసి అడుగుతున్నారు తప్ప రాహుల్ గాంధీ అడిగిన ప్రశ్నలకు ఆన్సర్ మాత్రం చెప్పట్లే. ఇప్పుడు రాహుల్ గాంధీ అనేది పక్కన పెడితే దేశ ప్రజలందరి ప్రశ్న ఇదే. ఇప్పటిదాకా దేశంలో మీరు అన్నట్టు ఇంత ఓటు విషయాలు ప్రజలు ఎవరు ప్రశ్నించలే.
ఓకే.
ఇంత పెద్ద ఇష్యూ కూడా కాలే అసలు ఎలక్షన్.
ఎప్పుడు
శేషన్ అని ఒక మంచి ఎలక్షన్ కమిషన్ ఉండేవాడు. ఆయన అసలు రాజకీయ పార్టీల్ని, దేశంలో ఉన్న మొత్తం వ్యవస్థని గడగడలాడించి అసలు ఒక ఎన్నికల కమిషన్ అంటే ఒక సిన్సియారిటీ ఉన్న ఒక సంస్థని పేరు తీసుకొచ్చాడు. కానీ ఇప్పుడు వస్తున్న ఎన్నికల కమిషనర్లు అందరూ కూడా ఏ ఎన్నికలు జరిగినా ఏదో ఒక ఆరోపణని ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. అంటే అనుమానాలు ప్రజలకి కల్పించే రకంగా ఎన్నికల కమిషన్ యొక్క వ్యవహార శైలి ఉంది. కాబట్టి హిస్టరీలో ఇది ఇంత పెద్ద ఆరోపణలు అవటం మొదటిదిగా మనం చూడాల్సి.